తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ఇటీవల రెండు విడతల్లో కూడా రుణమాఫీ అయితే చేయడం జరిగింది. అయితే సాంకేతిక కారణంతో చాలామందికి రుణమాఫీ డబ్బులు అయితే రాలేదన్నమాట. సో డెబ్బై శాతం పైగా పంట రుణాలు మాఫీ అర్హత ఉన్న మాఫీ అందుకోలేదని రైతులైతే ఆవేదన చెందుతూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా మనకి సో రైతులకు ఎవరికైతే రాలేదో వారందరూ కూడా మనకు అప్డేట్ ఇవ్వడం జరిగింది. ముప్పై రెండు కారణాలు చెబుతున్న అధికారులు రైతు రుణమాఫీ కాలేదన్న కారణాలపై ప్రతిరోజు రైతు వేదికల వద్ద అన్నదాతలు అయితే తమ వెల్ల గోడు వెళ్ళబుచ్చుకుంటూ ఉన్నారు. అయితే అధికారులు మాత్రం దీనికి ముప్పై రెండు కారణాలు చెప్తున్నారు. ఆ ముప్పై రెండు కారణాలు అంటే ఇప్పుడైతే చూద్దాం మనం. అంటే ప్రధాన కారణాలు కొన్ని ఉన్నాయన్నమాట. టు బి ప్రాసెస్డ్ అంటే అవుతుందని, నెక్స్ట్ ఇన్వాలిడ్ ఆధార్ అని, నో డేటా ఫౌండ్ అని, రిమూవ్డ్ అని, ఆధార్ సేవలు బ్యాంకు ఖాతాలో పేరు వేరుగా ఉండటమని, కుటుంబ సభ్యుల నిర్ధారణ చేయాల్సి ఉందని, కుటుంబంలో ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగి ఉండడం అని, కుటుంబంలోని పెన్షన్దారులు ఉండడం అని, పట్టా పాస్ పుస్తకం లేదని వారిని, రేషన్ కార్డు లేకపోవడం అని, నిబంధనలకు విరుద్ధంగా ఉన్నారని, అదేవిధంగా తర్వాత విడతలో అర్హత ఉంది అని, నేరుగా రుణమాఫీ బదిలీకి బ్యాంకులో సాంకేతిక సమస్య ఉందని, ఒకే రైతుకు వేరువేరు పేర్లతో పాస్ పుస్తకాలు ఉన్నాయని, రైతు మరణించి ఉంటే ఉన్నాడని, అసలు కంటే వడ్డీ అధికమని, అదేవిధంగా పలు కుటుంబాలను ఒకే యూనిట్గా గుర్తించడము, సగమే రుణమాఫీ కావడము, ఆధార్ నెంబర్ తప్పుగా అందించడము తదితర మొత్తం ముప్పై రెండు కారణాల కారణంగా రైతులకైతే రుణమాఫీ అవ్వట్లేదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఇవన్నీ కూడా తొందరలో సవరిస్తామని చెప్పేసి చెప్తున్నారు రైతులకు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.